చెన్నూరు మండలం జింకను వేటాడి మాంసం విక్రయిస్తున్న వారిని మండలంలోని కిష్టంపేట గ్రామ సమీపంలో అదుపులోకి తీసుకున్న ఫారెస్ట్ అధికారులు. ఫారెస్ట్ అధికారుల అదుపులో ఇద్దరు వ్యక్తులు, పరారీలో మరో ముగ్గురిని పట్టుబడిన వ్యక్తులను చెన్నూరు ఫారెస్ట్ కార్యాలయంలో ఉంచి విచారణ నిర్వహిస్తున్నట్లు సమాచారం.
బాబు, ఇది కూడా పట్టుకో.
చిన్న పిల్లగాళ్ళు ఉన్నారు సార్, దండం పెడతా. ఫోటో అయితే లైఫ్ వస్తుంది సార్, షాప్ ఉన్నది సార్, అమ్మ మీద ఒట్టు అంటాను సార్, ఆయన కూడా తెలుసుకోండి సార్, షాప్ వస్తుంది సార్. బండి తీసుకొచ్చిన సార్.
బాబు, నీకున్న స్టేట్మెంట్
అత్త మామ
నీకు ఏ స్టేట్మెంట్ ఉంటే ఆ స్టేట్మెంట్.
సింగుల్ సార్, ఈ పని చేయం. ఫోటో అయితే అమ్మ దగ్గర పిల్లగాళ్ళు ఇద్దరు పోతారు సార్.
నువ్వు రికార్డులో ఏది ఉంటుంది రాసి అంతే.
చిన్న అత్తగారు సార్, హైదరాబాద్ సార్ అత్తగారు. అవసరం ఉంటే తెలుసుకోండి. ఏ బండి రమేష్, నేను ఉన్నానా?
ఇప్పుడే కలిసి
బండి మీద ఒక హెల్ప్ చేయమంటే చేసిన సార్, అమ్మ హెల్ప్ చేసి నాకు తెలియదు సార్ దాంట్లో ఏమున్నదని కూడా.
అవేం కాదు, నీకు ఇబ్బంది కాదు, నీకు ఇబ్బంది కాదు, నేను చెప్తాను కానీ.
సార్, అత్త మామ కాడ ఫోటో పడుతుంది సార్, అత్త మామ కాడ ఫోటో పడుతుంది, అత్త మామ కాడ పడుతుంది సార్. పేపర్లో మీ దండం పెడతారు సార్, మీ దండం పెట్టమంటారు. లైఫ్ పోతుంది సార్, లైఫ్ పోతుంది సార్.
Sir, sir.
బండి.
నువ్వు కూర్చోవా బాబు, మాకు దొరికినట్టు ఎవిడెన్స్ అంతే, దానికి ఏమున్నది? నీకేం ప్రాబ్లం ఉండదు.
ఓపెన్ కర్ సార్, బండి తీసుకురామంటే వచ్చినా సార్, అంతే నేను.
కూర్చో, అటువైపు చూడు.
సార్, ఇద్దరు పోతారు సార్ సింగు దాంట్లో. అమ్మతోడు అని తెలియదు సార్, మటన్ ఏం కూర అని కూడా తెలియదు సార్, అమ్మతోడు ఏం కూర అనేది కూడా తెలియదు సార్. దండం పెడతా సార్. అమ్మ బైక్ తీసుకురమ్మంటే వచ్చినా సార్.
బాబు, నీకు ఏది ఉన్నదో గదే చెప్పు.
ఇటు చూడు.
అది అది చేసి.
నోటి క్యామ్ తీసుకోవాలి.
తీసు.
వీడియో తీసుకోవాలి.
ఇధర్ దేఖో, ఇటు చూడు.
ఇద్దరు పోతుంది సార్.
బాబు అందులో.